Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే sambar చేసుకుందామండి. మంచిగా మన ఇంట్లో ఏవైతే కూరగాయలు ఉంటాయో అవే వేసుకొని sambar పెట్టేసుకుందాము. అయితే ఈ sambar చేస్తూ కూడా మీతో కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. మీరు పైన క్యాప్షన్ చూసే ఉంటారు కదా థంబ్నెయిల్లో, ఆటిజం, మా పాపకు ఆటిజం ఉందా. ఎందుకు ఈ వర్డ్ యూజ్ చేస్తున్నాను అంటే, నేనైతే ఫస్ట్ దీని గురించి చాలా భయపడ్డానండి. ఎందుకంటే మా పాప బిహేవియర్ కానీ, ఆమె చేసే థింగ్స్ కానీ, పనులు కానీ మొత్తం కూడా నాకు చాలా కన్ఫ్యూజన్ ఏర్పడింది. సో మా పాపకి ఏమైనా ఆటిజం ఉందా అనే డౌట్ కూడా వచ్చింది. అలాగా నేను సర్చింగ్ కూడా చేయడం మొదలుపెట్టాను. సో ఎందుకు ఈ డౌట్ వచ్చింది నాకు అంటే, మా పిల్ల హైపర్ యాక్టివ్ అని చెప్పాను కదండి. హైపర్ యాక్టివ్గా ఉన్న వాళ్ళకి ఎక్కువగా యాంగ్జైటీ ఫీలింగ్స్ ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే స్టెబిలిటీ ఉండదు, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి అని ఉంటుంది. వాళ్ళు ఏంటంటే స్టెబిలిటీ ఉండదని చెప్పాను కదండి. నిలకడ స్థిరత్వమైన మనస్సు ఉండదన్నమాట వాళ్ళకి. అందులో తను దట్టు చిన్న పాప, సో తను ఆడుకునే ఏజ్, ఏమీ తెలీదు. సో ఈ కన్ఫ్యూజన్స్లో నేను చాలా ఉన్నాను. ఇలాంటి సమయంలో తను ఎప్పుడు కూడా గెంతుతూ ఆడుతూ ఉంటూ ఉండేది. ఒక్క సెకండ్ కూడా అలా స్టేబుల్గా కూర్చోవడం చేసేది కాదనమాట. అలాగే నేను ఈ sambar చేస్తున్నాను కదండి, ప్రాసెస్ చూడండి. నేనైతే కప్పు కందిపప్పు తీసుకొని ముందైతే వాష్ చేసుకొని నానపెట్టుకున్నాను. ముందు ఈ కందిపప్పు అయితే మీరు ఉడకబెట్టుకునేటప్పుడు చక్కగా కొద్దిగా వాటర్ వేసి, కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసి చక్కగా ఉడకబెట్టేయండి. నేనైతే ఇవి స్టోరీ గురించి చెప్తున్నాను కదా, ఆటిజం గురించి. నేను ఫస్ట్ అయితే మర్చిపోయాను వేయడము, పసుపు ఆయిల్ తర్వాత వేసాను. కొంచెం వేసుకొని పెట్టండి, పొంగకుండా ఉంటుంది, చక్కగా మంచి కలర్లో వస్తుంది. నేను మళ్ళీ తీసి ఇప్పుడు యాడ్ చేస్తున్నాను అనమాట. ఇందాక మర్చిపోయానని చెప్పాను కదా అది. యాక్చువల్లీ కమింగ్ బ్యాక్, మనం ఈ ఆటిజం గురించి మాట్లాడుకుందాము. ఈ వీడియో ఫుల్ వరకు చూడండి. మీరు ఆల్రెడీ పేరెంట్స్గా ఉన్న వాళ్ళు, పేరెంట్స్ కాబోతున్న వాళ్ళు, ఫ్యూచర్లో పేరెంట్ అయ్యే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఆల్రెడీ మనవళ్ళు మనవరాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా యూస్ఫుల్ అనమాట. మీకు తమ్ముళ్ళు ఉన్నా, చెల్లెళ్ళు ఉన్నా, చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది. వీడియో ఖచ్చితంగా చూడండి. ఎందుకు నాకు ఆ డౌట్ వచ్చిందంటే, ఎప్పుడు కూడా తను ఏదో ఒకటి చ్యూ చేయడం కంటిన్యూస్గా, ప్రతిదీ నోట్లో పెట్టుకోవడము, అసలు అది ఇది వద్దు అంటే వినదు. సరే ఏజ్ కదా, మనం చెప్పే తను అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది అని అనుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, కంపారిటివ్ ఇంకో కొంతమంది పిల్లలతో చూస్తే వాళ్ళు అట్లీస్ట్ కాసేపు అయినా ఒళ్ళో కూర్చుంటే ఓకే, స్టేబుల్ ఉంటున్నారు, తినిపిస్తే చక్కగా కూర్చొని తింటాం అలా చేస్తున్నారు. కంపేర్ టు మా పాపను చూస్తేనేమో తను ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది అనమాట. నాన్ స్టాప్గా ఎప్పుడు జంపింగ్లు చేస్తూనే ఉంటుంది. చిన్నప్పటి నుంచి, స్మాల్ బేబీ అప్పటి నుంచి కూడా 9 మంత్స్కే తను నడవడం స్టార్ట్ చేసింది. అప్పటి నుంచి నాన్ స్టాప్ అనమాట. ఇంకెప్పుడు కూడా జంపింగ్లు చేయడము, సోఫాలు ఎక్కి తిరగడము, బెడ్లో ఎక్కడ ఇంకా ఒక్క నిమిషం కూడా కూర్చోదన్నమాట. స్టేబుల్గా ఉండదు, ఇంకా తిరుగుతూనే ఉండేది. That A activity చేసినా కూడా కొంచెం డిఫరెంట్గా ఉండేదన్నమాట తను చేసే యాక్టివిటీస్ ఏదైనా కానీ. నాకు ఇంకా చాలా డౌట్ వచ్చింది, నా పేరెంటింగ్ స్టైల్ ఏమన్నా తనకి ఇబ్బంది పెడుతుందా, తన్ని సరిగా నేను పెంచట్లేదా అని అనిపిస్తూ ఉండేదన్నమాట. ఏదైనా సరే వద్దు అంటే స్టిల్ ఇప్పటికీ కూడా తను ఇప్పుడు 3-4 రన్ అవుతున్నాయి. 3.5 3 ఇయర్స్ ఓల్డ్ అయిపోయిందనమాట. తను 4 రన్నింగ్ ఇప్పుడు. తను ఇప్పుడు మనం ఏదైనా చెప్తుంటే తను వినదు చెప్పేది. తను ఇంకొకటి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. తను ఇంకో ఏదో చేయాలనుకుంటుంది. ఏదైనా చేసినా కూడా కంప్లీట్గా అది మనకి మళ్ళీ రివర్స్ ఆలోచించే విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏదైనా మనం చెప్పామనుకోండి, ఇప్పుడు ఏ ఉందనుకోండి, అది బోర్లా రాస్తుంది. మళ్ళీ మనం ఏ అంటే ఇట్లా రాస్తాం కదా, అట్లా రాయదు తను. మనమేమో లెఫ్ట్ టు రైట్ రాస్తాం కదా, తను అలా రాయదనమాట. రైట్ టు లెఫ్ట్ వెళ్తుంది ప్రతిదీ కూడా. మనం 1 2 ఇలా రాస్తే తనేమో కింద నుంచి, మన పైనుండి కిందకి రాస్తే కింద నుండి పైకి, అంతా రివర్స్ గేర్ అనమాట. దట్టు ఏంటంటే తను ఎక్కువగా మళ్ళీ మొబైల్ బాగా చూస్తుంది, ఎక్కువ ఎడిక్ట్ అయిపోతుంది, రైమ్స్ చూస్తుంది, అలాగే చదువుతుంది కూడా. తనకి ఏది చెప్పినా కూడా గ్రాస్పీ పవర్ అంతా బాగా ఉండింది. కానీ ఇట్లాంటి యాక్టివిటీస్ అయితే డిఫరెంట్గా ఉంటాయి కంపేర్ టు అదర్ కిడ్స్తో పోల్చుకుంటే. సో ఈ ఇష్యూస్ అనేవి చిన్నప్పటి నుంచి ఉన్నాయి. సో అందుకనే నాకు ఒకసారి భయం వేసేసి, ఎందుకంటే మొబైల్ కూడా టీవీలో కూడా సాంగ్స్ ఇవి రైమ్స్ అవి చూస్తూ ఉంటుంది. నాకు పని చేసుకోవడానికి నేను టీవీలో రైమ్స్ పెట్టేసి తను కూర్చోపెట్టి ఫుడ్ చైర్లో నేను పని చేసుకుంటూ ఉంటాను అనమాట. మేమిద్దరమే ఉండేవాళ్ళం కదా అప్పుడు. అప్పటికి ఇంకా చిన్న పాప పుట్టలేదు. తను 10 months, 9 months, 10 months, 11 months ఉంది అప్పుడు ఏజ్ కూడా. అయితే తనకేమో తను చేసే యాక్టివిటీస్ అన్నీ కూడాను డిఫరెంట్గా ఉండడము, తను ఎక్కువ స్క్రీనింగ్ చూస్తుంది కదా అందుకని ఇలా అయింది. ఎందుకంటే 3 ఇయర్స్ వచ్చిన వాళ్ళ ఆ బేబీస్ కూడా ఏంటంటే ఎక్కువగా ఒకే చోట ప్లేస్లో ఉండడము, మనం వేరే నేచర్, ఎందుకంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో వేరే వాళ్ళతో ఆడుకోవడం కానీ లేకపోతే ఇంకొకరితో ఎంగేజ్ అవ్వడం కానీ లేదు. ఎవరింట్లో వాళ్ళే ఉంటున్నాము, బయటికి వెళ్ళేది ఎక్కువ ఉండదు. ఎప్పుడో ఒకసారి వెళ్తాం, మేమైతే వీక్లీ వన్స్ ఎప్పుడైనా వెళ్తాం కుదిరితే, లేకపోతే లేదు, నలుగురిని చూడటం కుదరదు, అయితే స్క్రీనింగ్ లేకపోతే ఇంట్లోనే. ఇదే సిచ్యువేషన్ ఉంటుంది మ్యాక్స్. ఇలాగా నార్మల్ ఉన్న పిల్లలు కూడా ఏంటంటే 3 ఇయర్స్ ఏజ్ వచ్చేసరికి కూడా వాళ్ళు ఆటిజం ఎఫెక్ట్ అవుతుంది. సో నేను ఇవన్నీ చూసి నేను కొన్ని చూస్తుంటే నాకు ఈ డౌట్ వచ్చేసి మా పాప యాక్టివిటీస్కి ఆమె చేసే వాటికి నేను ఇంకా గూగుల్ కూడా సెర్చ్ చేసాను, ఆటిజం అంటే ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి అని. తర్వాత నేను ఇంటర్నెట్లో కూడా సెర్చ్ చేసి తర్వాత యూట్యూబ్ కూడా సెర్చ్ చేశాను అనమాట. యూట్యూబ్ కూడా సెర్చ్ చేసి తర్వాత అశ్లేష అని ఒక డాక్టర్, బిహేవియరల్ కోచ్ కూడా ఉన్నారు. తనకు కూడా నేను కాల్ చేశాను అనమాట. తన స్టడీ బుక్స్ కూడా నేను తెప్పించుకున్నాను, తను రాసినవి కూడా, అంటే అసలు ఆటిజం అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అని. సో నాకు కంపారిటివ్ అంటే మేము కూడా ఇలాగే ఇంట్లోనే ఉంటున్నాం కదా, తను కూడా స్క్రీనింగ్ ఎక్కువ చూస్తుంది, చిన్న పాప అయినా సరే. ఇంకా తను ఏంటంటే రైమ్స్కి బాగా అలవాటు పడే, రైమ్స్ కూడా సింగ్ చేసేది అనమాట. చిన్నప్పటి నుంచే తను పాటలు పాడటం అట్లా చేసేది. జానీ జానీ ఎస్ పాప ఇలాంటివి చిన్న నా 10th month అంటే తను 1 ఇయర్ వచ్చేసరికి ఇవన్నీ కూడా నేర్చుకుంటూ ఉండింది, పాటలు పాడుతూ ఉండింది, తను చూస్తూ ఉండింది అనమాట. సో నేను ఎక్కువ స్క్రీనింగ్ కూడా చూస్తాను కదా, ఈ అమ్మాయి అందుకని ఇట్లా అవుతుందా ఏంటి అని నాకు భయం వేస్తూ ఉంది ఆ పిల్ల బిహేవియర్కి. నేనేమన్నా మిస్టేక్ చేశానా నా పేరెంటింగ్ స్టైల్లో, అందుకని పిల్ల ఇట్లా ఉందా, హైపర్గా ఉంది, ఏది మాట వినట్లేదు, ఏదైనా చెప్పినా తొందరగా అండర్స్టాండింగ్ స్టెబిలిటీ లేదు దీనికి అని నాకు అనిపించింది అనమాట. అంటే కంటిన్యూస్గా అప్పుడనే కాదు, ఇంకా 2 years 3 years అయిపోయింది ఈ మొత్తం పీరియడ్ ఆఫ్ దిలో చెప్తున్నా నేను, not 9 months 10 months అండి. ఈ 3-4 years తన డ్యూరేషన్ ఏదైతే ఉందో తను పుట్టిన దగ్గర నుంచి 9 months నుంచి 3 years behaviour గురించి చెప్తున్నాను మీకు, ఓకేనా. సో అంటే కంపేర్ టు నేను వేరే పిల్లలతో పోల్చుకుంటే ఏంటంటే తినది బిహేవియర్ డిఫరెంట్ ఉందన్నమాట. సో అందుకనే నాకు ఇన్ని డౌట్స్ వచ్చాయి. అందుకే ఇంతమందిని కాంటాక్ట్ అవ్వడం, ఇన్ని బుక్స్ చదవడం, నెట్ సెర్చ్ చేయడం, యూట్యూబ్లో సెర్చ్ చేయడం అలా చేశాను. తర్వాత కొన్ని లాస్ట్ టైం మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా పేరెంటింగ్ స్టైల్ అనేది, authority parenting style, authoritative parent style, permissive parenting style ఇలాగ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. అయితే ఇన్ డీటెయిల్డ్గా మీకు చెప్తాను ఒకసారి, ఇది మీకు కూడా యూజ్ అవుతుంది. అథారిటేరియన్ పేరెంటింగ్ స్టైల్ అంటే మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, వాళ్ళు ఏది చెప్తే మనం పేరెంట్ ఏది చెప్తే అదే చేయాలి, ఆధిపత్యం చూపిస్తూ మా పిల్లలకి మాటి మాటికి కొట్టడం, తిట్టడం చేయడం ఇట్లాంటివి అన్నమాట. అలా మనస్తత్వం ఉన్న పేరెంటింగ్ స్టైల్ అంటే నేను అది చేయట్లేదు, అమ్మయ్య ఓకే అనుకున్నాను అనమాట. నెక్స్ట్ అథారిటేటివ్ పేరెంటింగ్ స్టైల్ అంటే పిల్లల భావోద్వేగాలతో సంబంధం లేకుండా ఇంట్లో అంటే సరిగ్గా కోఆర్డినేషన్ లేకోకుండా ఉండడం అనమాట. తల్లిదండ్రులు పిల్లల మాటలు వింటూనే వాళ్ళకి అర్థమయ్యే పరిమితులు కూడా, అంటే వాళ్ళకి ఏంటంటే పరిమితుల్ని విధించడం అనమాట, ఇలాగే చేయాలి, ఇలాగే ఉండాలి అని.
అంటే అథారిటేటివ్ అంటే పిల్లల భావోద్వేగాలను చక్కగా అర్థం చేసుకుంటూ వాళ్ళకి ఎప్పుడు ఏది అవసరమో అది మాత్రమే వాళ్ళకి అందిస్తూ ఇంట్లో పరస్పర సంబంధాలు ఉన్నతంగా నెలకొల్పుతారు. తల్లిదండ్రులు తమ పిల్లల మాటలు వింటూనే వాళ్ళకి అర్థమయ్యే పరిమితులు కూడా విధిస్తారు. అంటే నాకు ఈ పేరెంటింగ్ స్టైల్కి కొంచెము డౌట్ వచ్చింది. ఎందుకంటే వాళ్ళని అర్థం చేసుకుంటున్నాను నేను, కాకపోతే కొన్ని టైమ్స్లో తను ఏడుస్తున్నప్పుడు మేము కంట్రోల్ చేయలేక తను ఏది అడిగితే అది ఇస్తూ ఉంటాము. అది అక్కడ నాకు ఒక క్వశ్చన్ మార్క్ వచ్చింది. ఎందుకంటే మనం ఒకసారి తను ఏడుస్తుంది కదా, ఇరిటేటింగ్ చేస్తుంది కదా అని ఒకసారి మనం తనకు అలవాటు చేస్తే మళ్ళీ ఇదే రిపీట్ చేస్తుంది కదా, అదొక భయం కూడా ఉంది. సో నేను ఇక్కడ ఏమన్నా మిస్టేక్ చేశానా అని. తర్వాత ఇంకొక స్టైల్ ఉందని చెప్పాను కదా, ఇంకొకటి పర్మిసివ్ పేరెంటింగ్ స్టైల్. ఇటువంటి అంటే ఈ టైప్ ఆఫ్ పేరెంటింగ్ స్టైల్ అనేది ఎక్కువగా అర్థం చేసుకోవడం అనమాట. వాళ్ళు పొరపాట్లు చేసినా కూడాను వాళ్ళని ఎక్స్క్యూజ్ చేసేయడము, వాళ్ళకి ఎక్కువగా ఫ్రీడమ్ ఇచ్చేయడము, ఇట్లాంటిది ఒక టైప్ ఆఫ్ పేరెంటింగ్ స్టైల్ అనమాట. మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక మీ పేరెంటింగ్ స్టైల్లో ఇవన్నీ చెక్ చేసుకోండి. ఎందుకంటే అతిగా ఫ్రీడమ్ కూడా వాళ్ళు ఎప్పుడైనా చూడండి, గమనించండి, కొంతమంది పేరెంటింగ్ స్టైల్లో ఇద్దరు గొడవ పడ్డారనుకోండి, వాళ్ళ బాబుది తప్పైనా సరే ఎదుటి వాళ్ళనే తిట్టడము, కొట్టడం అలా చేస్తూ ఉంటారనమాట. ఈ మన బాబు ఏం చేశాడు, మన ఇతనిది ఏమన్నా తప్పు ఉందా, మన వాళ్ళ దాన్ని చూసుకోరు, ఎదుటి వాళ్ళ మీదనే అరవడం, ఎదుటి వాళ్ళనే పాయింట్అవుట్ చేయడం చేస్తూ ఉంటారు. అసలు అన్ఇన్వాల్వ్డ్ పేరెంటింగ్ స్టైలు అంటే అసలు ఇన్వాల్వ్ అవ్వరు వాళ్ళు. వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళకి ఏం కావాలి అని ఏం పట్టించుకోకుండా వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళది, పిల్లల లైఫ్ స్టైల్ పిల్లదనమాట. వాళ్ళ కోసం టైం కూడా కేటాయించరు. సో ఇవన్నీ నేను చెక్ చేసుకుంటూ ఇంటర్నెట్ సెర్చ్ చేయడము, అశ్లేష గారికి ఫోన్ చేసి ఆమెకి ఆవిడ బుక్స్ తెప్పించుకోవడం, ఇవన్నీ చూస్తా. అలాగే వాళ్ళు ఇంకా ఎలా కంట్రోల్ చేయాలి, తనకి ఎలా స్టెబిలిటీ తెప్పించాలి, ఏం చేయాలి, ఇవన్నీ కూడా చూస్తా. అలాగే ఆవిడ బుక్లో కూడా నేను కొన్ని చూసాను అనమాట. అంటే మొబైల్ కానీ స్క్రీనింగ్ కానీ ఎక్కువ అతిగా యూజ్ చేయకూడదు, దానివల్ల వచ్చే అంటే ఎక్కువగా వాళ్ళకి సైకియాట్రిక్ బిహేవియర్ కూడా వస్తుంది అని ఇవన్నీ చూస్తూ ఉంటే మనకి ఎక్కువగా షార్ట్స్ కానీ, లేకపోతే పిల్లలకి ఏంటంటే షార్ట్స్ చూస్తూ ఉంటుంటే, స్క్రోల్ చేస్తూ ఉంటుంటే యాంగ్జైటీ లెవెల్స్ అనేవి ఎక్కువగా వాళ్ళకి పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. తనకి హార్మోనల్ చేంజెస్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. అది పెద్దవాళ్ళకైనా సరే షార్ట్స్ ఎక్కువగా చూస్తూ ఉంటుంటే మనకి ఇంకా ఇంకా చూడాలి, ఇంకా ఇంకా చూడాలని యాంగ్జైటీ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి కదా. పిల్లల్లో కూడా అది ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు చిన్న న్యూరోస్, చిన్న చిన్న నర్వ్స్ ఉంటాయి, వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇంకా ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. వాళ్ళు ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు ఆ మొబైల్కి, ఇంకా ఎడిక్ట్ అయిపోయి వాళ్ళు స్క్రీనింగ్ ఎక్కువైపోయి వాళ్ళకి బిహేవియరల్ చేంజెస్ వచ్చేసి వాళ్ళకి ఏంటంటే ఇప్పటి వరకు నార్మల్గా ఉన్నా కూడాను ఆ 3 years age లో కూడా ఆటిజం ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు ఎందుకంటే 10 మెంబర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళల్లో అట్లీస్ట్ 3-4 మెంబర్స్కి చైల్డ్కి ఇప్పుడు ఆటిజం ఉంటుంది. నేను ఓవరాల్గా చాలా వరకు సెర్చ్ చేశాను అనమాట. సో ఇట్లా ఉంది కదా, ఇంత ఎఫెక్టివ్ ఉంది. ఎందుకంటే చాలామందికి ఉంది ఈ ఎఫెక్ట్ అనేది. కొంతమంది ఫైండ్ అవుట్ చేస్తున్నారు, కొంతమంది ఫైండ్ అవుట్ చేయట్లేదు. వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం ఉందిలే అని వదిలేస్తున్నారు. కానీ వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసి ఏం ప్రాబ్లం ఉంది అని ఫైండ్ అవుట్ చేసి దానికి సొల్యూషన్ ఇస్తే ఆ పిల్లలు చక్కగా అవుతారు. కొంతమంది ఏంటంటే 3 ఇయర్స్ వరకు బాగానే ఉన్నా కూడాను తర్వాత ఏదో అయిపోయింది, ఏదో వచ్చేసింది అని అలా వదిలేకోకుండా వాళ్ళు ఎందుకు ఇలా అయ్యారు ఏంటి అనేది కూడా చెక్ చేసుకుంటే చాలా బాగుంటుంది పేరెంట్స్. సో నేను కూడా భయం వేసింది ఒకసారి, ఎందుకంటే నేను పని చేసుకోవడం కోసం స్క్రీనింగ్ పెడుతున్నాను కదా టీవీలో, అంటే మొబైల్ ఇవ్వకపోయినా టీవీ అయినా స్క్రీనింగే కదండి, స్క్రీన్ పెడుతున్నాను కదా, అందుకని చిన్నపిల్ల కదా 3 ఇయర్స్ 2 ఇయర్స్ పిల్లే కదా అని ఎందుకు ఎఫెక్ట్ అయిందేమో, ఇది ప్రాబ్లం ఏమైనా ఉందేమో, అందుకే స్టేబుల్గా ఉండట్లేదేమోనని భయం వేసింది. సో తర్వాత చూస్తేనేమో కొన్ని కొన్ని చెక్ చేసుకుంటూ ఉంటే పర్వాలేదు ఇది నార్మలే, కాకపోతే నేను స్క్రీనింగ్ తగ్గించేసి తనకి ఇంకా ఏమైనా పాటలు కానీ ఆటలు కానీ ఏమైనా చదివించడం కానీ డిఫరెంట్ యాక్టివిటీస్ చేయించాలి అని నాకు కొంచెం అర్థమైంది, రియలైజేషన్ వచ్చింది. ఆ తర్వాత కొంచెం నేను ఎక్కువగా స్మార్ట్ ఫోన్లు కూడా ఎక్కువ ఏంటంటే ఒకసారి ఇస్తే ఆమె ఇవ్వదన్నమాట, ఎక్కువ క్రై చేస్తూ ఉంటుంది. మామూలుగా మనకి ఏదైనా దెబ్బ తగిలిందనుకోండి పిల్లలు ఏడుస్తారు, ఏదన్నా చిన్న లేకపోతే ఏదన్నా జరిగినప్పుడు ఎక్కువ ఏడుస్తూ ఉంటారు. కానీ ఈవిడ అలా ఏడవదు. ఏదన్నా దెబ్బ తగిలిన చిన్నప్పటి నుంచి కూడా ఏదన్నా దెబ్బ తగిలినా దేని గురించి అయినా గంటల తరబడి ఏడవదు. అదే ఫోన్ గురించి అనుకోండి ఏడుస్తూ ఉంటుంది. మనం ఇంకా వాళ్ళ డాడీ ఏంటంటే ఫోన్ గురించి ఏడుస్తూ ఉంటే వెంటనే ఇరిటేట్ అయిపోయి ఇచ్చేస్తారు. నేను అనుకోండి ఏడిస్తే ఏడ్చిందిలే, తర్వాత అది ఆమె ఆపేసి మళ్ళీ డైవర్ట్ అయిపోద్దిలే అని నేనైతే ఇచ్చేదాన్ని కాదు, కానీ స్క్రీన్ అయితే పెట్టేదాన్ని కాదు, ఫోన్ ఇచ్చేదాన్ని కాదు. కానీ ఆమెకి ఇస్తే మాత్రం అసలు వదలదు ఫోను. అట్లాంటిది కొంచెం నాకు కూడా అది భయం వేసి కొంచెం మళ్ళీ చూసుకున్నాను. అయితే స్క్రీనింగ్ అనేది ఇవ్వడం పిల్లలకి చాలా ప్రమాదకరం. దానివల్లే ఎక్కువ షార్ట్స్ అవి చూడటం వల్ల వాళ్ళ 3 ఇయర్స్ వచ్చిన తర్వాత కూడా ఆటిజంకి గురవుతున్నారని నాకు అర్థమైంది. సో అది నాకు కొంచెం, ఎందుకంటే కోవిడ్ కానీ అలాంటివి వచ్చినప్పుడు ఇంట్లోనే ఉన్నాం కదండి, చాలామంది పిల్లలు అప్పుడు చాలా వరకు కూడా ఆటిజంకి గురయ్యారనమాట చాలామంది. అదే చెప్తున్నాను కదా, 10 మంది పిల్లలు ఉన్నారంటే 3 to 4 members పిల్లల వరకు ఆటిజంకి ఎఫెక్ట్ అయిన వాళ్ళు చాలామంది పిల్లలు ఉన్నారనమాట.
అలాగే ఇంటర్నెట్లో కూడా కనిపించే ప్రతీది కూడా నిజమని కరెక్ట్ కాదు కదా, మనం వెరిఫై చేసుకోవాలి. సో అందుకని మనకేంటంటే పిల్లలతో ఎక్కువ ఎంగేజ్ అవ్వడము, పాటలు పాడించడము, గేమ్స్ ఆడించడము, మనం ఉంటే కొంచెం కంట్రోల్ అవుతారు. సో నేను కూడా అలా ట్రై చేశాను అనమాట. ఆమెకు కూడా ఏంటంటే ఎక్కువ గేమ్స్ ఆడించడము అట్లా చేసేదాన్ని. నేను బాగా స్ట్రెయిన్ అయిపోయినా కూడాను ఇంట్లో పని ఆమెను పట్టించుకోవడం కూడాను చాలా వరకు తనకి చేస్తే తను నార్మల్గానే ఉంది నాకు ఓకే. తనకేంటంటే హైపర్ యాక్టివ్ అయినా తనకు ఉన్న యాంగ్జైటీ లెవెల్స్కి అవి అన్నీ కంట్రోల్ అవ్వాలంటే దీనికి ఎక్కువగా వర్క్ ఉండాలి. ఎక్కువ వర్క్ ఉండాలంటే తనకి నేను ఎక్కువ శ్రమ పడాలి ముందు, ఎందుకంటే తనతో నేను ఎక్కువ పార్టిసిపేట్ చేయాలి. కానీ తన 24 అవర్స్ ఎనర్జీ లెవెల్స్ సేమ్ ఉంటాయి అన్నమాట. ఇంకా హైప్ అవుతాయి కానీ తగ్గవు, తనకి ఎనర్జీ లెవెల్స్ డౌన్ అవ్వవు. ఎప్పుడైనా తను పడుకునేటప్పుడే కూల్గా పడుకుంటుంది, ఎంతసేపు అయినా సరే తను బాడీ అంతా రెస్ట్ ఇస్తుంది, మధ్యలో లెగడం అలా చేయదు. కానీ వన్స్ లేచిందంటే మాత్రము తన ఎనర్జీ లెవెల్స్ పీక్స్లో ఉంటాయి అన్నమాట. తను పడుకునే వరకు, లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు తన ఎనర్జీ లెవెల్స్ సేమ్ కంటిన్యూ అవుతాయి, హైప్ ఉంటాయి కానీ తగ్గవు, ఎక్కడ డౌన్ అవ్వవు అనమాట. సో అదే మెయిన్ నాకు. ఎందుకంటే మనం ఏదైనా గేమ్ ఆడినా అలసిపోతాం కదా, తను అలసిపోదు, తనకి ఇంకా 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 చేయాలనిపిస్తుంది. ఇప్పుడు ఒక స్టెప్ వరకు మనం పరిగెత్తాము, జంప్ అయ్యామనుకోండి, మనకు ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయిపోయి నీరసం వచ్చేసి ఏదైనా తాగేసి అబ్బా పడుకోవాలి, అబ్బా నీరసం వచ్చేసి కాళ్ళు నొప్పులు వచ్చేసి ఇది నొప్పి వచ్చి ఇది నొప్పి వచ్చింది అంటాం కదా, తనకు అలా ఉండదు అనమాట. ఇంకొంచెం పెరుగుతూ ఉంటుంది ఎనర్జీ. సేమ్ ఇక అదే కంప్లైంట్ అనమాట. తనకి ఎనర్జీ లెవెల్స్ హై ఉంటున్నాయి మేడం, తనకి డ్రాప్ అవ్వాలి అంటే కనుక గేమ్స్ ఆడించండి ఆడించండి అని అదే కంప్లైంట్. ఇప్పుడు స్కూల్లో కూడా సేమ్ అదే కంప్లైంట్. తను ఏంటంటే మొబైల్ ఇచ్చినప్పుడే ఇప్పుడు సైలెంట్గా కూర్చుంటుంది. అదే లేదా స్క్రీన్ పెట్టినప్పుడే స్క్రీన్ అదే టీవీలో పెట్టామనుకోండి, మొత్తం అటు ఇటు జంపింగ్లు చేస్తే అది చేస్తే ఇది చేస్తే ఏదో ఒకటి మొత్తానికి అటు ఇటు గుండ్రంగా తిరుగుతూనే ఉంటుంది. ఆ స్క్రీనింగ్ చేసేటప్పుడు స్టేబుల్గా కూర్చొని చూడదు. ఒక మొబైల్ పట్టుకునేటప్పుడు అలా స్టేబుల్గా కూర్చొని చూస్తూ ఉంటుంది అనమాట. అట్లా ఉంటుంది. సో అందుకని నేనేమో ఇంకా పని ఉండదు, ఎంత 24 అవర్స్లో ఎంత టైము నేను స్పెండ్ చేస్తా చెప్పండి, ఎంత టైం నేను గేమ్స్ ఆడిపించగలను? ఒక 1 అవర్ 2 అవర్స్ అంటే స్పెండ్ చేయగలను, మొత్తం మళ్ళీ స్పెండ్ చేయలేను కదా. అది నాకు బాగా కొద్దిగా ఇబ్బంది అయ్యేది, చాలా కొద్దిగా కాదు చాలా ఇబ్బంది అయ్యేది అనమాట. ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాను. అందులో మళ్ళీ మా పాప సెకండ్ పాప పుట్టిన తర్వాత ఇంక అస్సలకి కుదరట్లేదు తనకి. అలాగా కొంచెం ఎక్కువగా ఇలా స్క్రీన్ ఇంకా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా టీవీలో పెట్టడము, ఇంకా మొబైల్ ఇచ్చేదానికన్నా టీవీలో పెట్టడం ఇంకా అని నేను కూడా ఎక్కువ టీవీ పెట్టడం వల్ల అదొకటి కూడా చాలా మైనస్ అయ్యింది తనకి. ఎందుకంటే ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఒకప్పుడు తను స్విమ్మింగ్కి అలా తీసుకెళ్ళే వాళ్ళం వీక్లీ స్విమ్మింగ్కి వెళ్ళడానికి దానికి. ఇంకా స్విమ్మింగ్కి తీసుకెళ్ళడము, అక్కడికి తీసుకెళ్తే తను బాగా పార్టిసిపేట్ చేస్తే తనే నేర్చుకుంటుంది. సెల్ఫ్గా కూడా తను స్విమ్ చేస్తుంది అనమాట, రింగ్ వేసుకొని. తనేం భయపడదు, యాక్టివ్గా ఉంటుంది. ఇంకైతే కోచు అవి పెట్టడానికి అయితే ఏజ్ సరిపోదు అన్నారు. అప్పుడు ఆవిడేమో 3 years ఓల్డే కదా, మినిమం 5 ఉండాలి అలాగన్నారనమాట. ఇంకా వాళ్ళ మేడం కూడా ఏజ్ రావాలంటున్నారండి. వాళ్ళ మేడం కూడా ఎంగేజ్ చేయండి, ఎంగేజ్ చేయండి, క్రికెట్కో లేకపోతే దేనికైనా స్పోర్ట్స్కి పంపించండి పంపించండి అని ఎప్పుడు చెప్తా ఉంటారు నాకు. అయినా ఏజ్ సరిపోవట్లేదు అంటున్నారు మేడం, మాకు కూడా కుదరట్లేదు, కొంచెం చూసుకొని మేము కూడా పంపిస్తాము, రెగ్యులర్గా తీసుకెళ్ళడం కుదరట్లేదు అన్నాము. ఇక అది అలా అయిపోతూ ఉండగా ఇంకా నేను సెర్చ్ చేసింది ఏంటంటే, పిల్లలు మా పాప ఏదైనా సరే పెయింటింగ్ చేయించినా రాయించినా ఏదైనా మనం పక్క నుండి చేయించినంత వరకే అవి చేస్తుంది అనమాట. తర్వాత డిస్ట్రాక్ట్ అయిపోతుంది, డిస్ట్రాక్ట్ మైండ్ సెట్ ఎక్కువ. అయితే ఏంటంటే పిల్లలు అలాగే ఉంటారు, ఎక్కువ వాళ్ళకి ఒక దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. కొంచెం హైపర్ సెన్సిటివ్ ఉన్న పిల్లలు ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఈజీగా బోర్ కొట్టేస్తాయి అన్నమాట. సో అందుకనే దేని మీద వాళ్ళకి మనం ఒక టాయ్ ఇచ్చినా కూడాను అది దాని మీద వాళ్ళకి వెంటనే బోర్ కొట్టేస్తుంది, వాళ్ళు మళ్ళీ ఆడుకోరు. మేము అదే అనుకుంటాం, ఏది ఎన్ని టెడ్డీ బేర్స్ తెచ్చినా, ఎన్ని టాయ్స్ తెచ్చినా, ఏవి తెచ్చినా కూడాను ఆ తెచ్చిన కాసేపే తర్వాత మళ్ళీ వాటితో ఎంగేజ్ అవ్వడం, ఆడుకోవడం ఏం ఉండవన్నమాట. అందరి పిల్లలు ఆడుకుంటున్నారు కదా బాగా, నీ పిల్ల ఎందుకు ఆడుకోదు, ఎన్ని తెచ్చినా అలాగే పడేస్తూ ఉంటుంది. ఆ ప్రతిదీ బోర్ కొట్టేస్తుంది. పెయింటింగ్ చేయించినా బోర్ కొట్టేస్తుంది ఆవిడకి, క్రేయాన్స్తో ఏమైనా యాక్టివిటీస్ చేయించినా బోర్ కొట్టేస్తుంది, ఏదైనా చదివించిన తర్వాత బోర్ కొట్టేస్తుంది. అలా ప్రతిదీ బోర్ ఫీలింగ్ అవుతుందంటే వాళ్ళకి ఇంకా అలాగే ఫీల్ అవుతుంది. మీరు అనుకుంటా మనం అన్స్టేబుల్ అనుకుంటాం అంటే ఆ ఏజ్లో కొంతమందికి అలాగే ఉంటుంది, అదేమి ఆటిజం అవ్వదు అని ఇంకా అశ్లేష గారి బుక్స్లో కూడా అట్లాగే ఆవిడ చెప్పారనమాట. ఇంకా కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవ్వాలంటే కనుక ఆవిడ ఒక టిప్ చెప్పారు. మనం ఏంటంటే ఒక ఎంప్టీ రూమ్లో, డార్క్ రూమ్లో ఏంటంటే ఒక క్యాండిల్ వెలిగించి స్ట్రైట్గా కూర్చోపెట్టేసి ఆ క్యాండిల్ని చూస్తూ ఉండమని చెప్పాలి మనము. సో అది వాళ్ళు ఫస్ట్ డిస్ట్రాక్ట్ అయినా కూడాను తర్వాత కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి అని ఆవిడ బుక్స్ ద్వారా చెప్పారనమాట. నేను ఆ బుక్స్ అన్ని చదివాను. సో అది కూడా ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ అదే ఆ చిన్న అవ్వడం వల్ల కూర్చోపెట్టడము, స్టేబుల్గా చూడటం అది చెయ్యట్లేదు. మరి ఇంకెప్పుడైనా మరి స్టార్ట్ చేయాలి, చూడాలి. నేను చేపిద్దాం అనుకుంటున్నాను, కుదరట్లేదు. ఎందుకంటే ఒక చోట కూర్చోమంటేనే కూర్చోవట్లేదు ఆవిడ. ఒకవేళ నేను క్యాండిల్ పెట్టినా కూడాను దాన్ని ఇట్లా ఇట్లా ఫింగర్తో ఇట్లా అంటుంది. సో నాకు అందుకనే భయం వేసి ఇంకా టిప్ అయితే చేయలే. కాన్సన్ట్రేషన్, ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ ఉంది, ల్యాక్ ఆఫ్ స్టెబిలిటీ ఉంది ఆవిడకి. సో ఇదొకటి కూడా మనం చేపిస్తే కొంచెం కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి అని చెప్పారు. అది కూడా నేను ట్రై చేయాలి. ఇంకా తనకి చెప్పాను కదండి యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ అని. సో దానికోసం స్లైమ్, అలాగే తనకి హ్యాండ్ రైటింగ్ కూడా మనకి ఎక్కువగా ఫోర్స్ చేసి రాపిచ్చొద్దు, వాళ్ళకి at least minimum 1 to 6 years వరకు మనం వెయిట్ చేయాలి. వాళ్ళకి ఏబిసిడీలు రావాలి అని ఓ దిద్దించడము, పలకా బలపం ఇచ్చి అట్లాంటి వాళ్ళ స్కూల్లో అసలు అలా ఉండదన్నమాట. స్లేటు పెన్సిల్ అనేదే లేదు. డైరెక్ట్గా చెప్పడము, రాపిచ్చడము, వాళ్ళకి ట్రై చేయించడమే కానీ దిద్దించడం అనేది ఉండదు. మిగతా వాళ్ళు కంపేర్ చేస్తే ఈమెకి ఓరల్గా అన్నీ వచ్చు, కానీ రైటింగ్ రాయమంటే రివర్స్ ఫస్ట్ ఏమో మనం చెప్పినప్పుడు రాస్తుంది, ఇలా రాయి అంటే, తర్వాత మనం తను ఓన్గా మొన్న చెప్పాను కదా ఈరోజు రాయి అంటే రివర్స్ రాస్తుంది, అన్నీ రివర్స్ రాస్తుంది. ఇది ఎలాగా అంటే జయం మూవీలో కనుక హీరోయిన్ చెల్లెలు ఉంటుంది కదా, ట్రైన్ మీద రాస్తుంది చూసారా, అట్లా రాస్తుంది ఈవిడ. ప్రతిదీ రివర్స్ రాస్తుంది. అందులో 1 to 10లో అన్నీ రాస్తుంది, మళ్ళీ 2 అయితే అసలుకి రాయడం రావట్లేదు. సరేలే అనుకున్నాను. సరే మళ్ళీ నెక్స్ట్ డే నిన్న చెప్పాను కదా నాన్న నువ్వు అన్నీ నేర్చుకున్నావు కదా రాయి అంటే, మళ్ళీ అన్నీ రివర్స్ రాస్తుంది, మళ్ళీ లెటర్స్ కూడా అన్నీ రివర్స్ రాస్తుంది. అబ్బా ఇదేంది అనుకున్నా నేను. అనుకుంటే మొన్న మేడం పిలిచారు, మాకు ఒక క్లాస్ ఇచ్చారు, కౌన్సిలింగ్ ఇచ్చారని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. సో ఏ వీడియో మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కదా, మీకు డిటాక్స్ మార్నింగ్ డ్రింక్ అని, హెల్దీ డ్రింక్ అని ఒక వీడియో చేశాను, కొత్తిమీర మింట్తో, కొరియాండర్ అండ్ మింట్తో. ఆ వీడియోలో చెప్పానండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఆ వీడియో కూడా చూడండి, తెలుస్తుంది మీకు. సో ఏం చెప్పాలంటే మీరు అట్లా ఏం ఫోర్స్ చేయక్కర్లేదండి, వాళ్ళకి టైం పడుతుంది అండర్స్టాండ్ చేసుకోవడానికి. సో మీరేంటంటే పలక ఇచ్చేసి బల్పం ఇచ్చేసి ఓ దిద్దియడము, ఇవి రాయట్లేదు కదా అని ఆ ప్రెషర్ని, మీ ప్రెషర్ని వాళ్ళ మీద రుద్దొద్దు, అసలు దిద్దించొద్దు, అది అసలు రాంగ్ ప్రాసెస్. ఒక ఏనే పర్టికులర్గా గంటల తరబడి రాయి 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 అని రాపించడం అట్లా మంచి పద్ధతి కాదు అది. మీరేం ఫోర్స్ చేయమాకండి, తనకి టైం ఉంది, తను ఇప్పుడు 4 రన్నింగ్ అంతే, 3 years old baby, కొద్దిగా వెయిట్ చేయండి అని చెప్పారనమాట. సో ఈ ఆటిజం గురించి నేను ఇంకా కంటిన్యూ చేస్తానండి నెక్స్ట్ వీడియోలో.
మీరైతే ఫుల్ ప్రాసెస్ చూస్తారు కదా. వెజిటేబుల్స్ మీ దగ్గర ఉన్నాయి చక్కగా కట్ చేసుకొని ఆయిల్లో మంచిగా టాస్ చేసేసి కొంచెం 80% ఉడికిన తర్వాత మళ్ళీ పప్పు వేసేసి కొంచెం మరిగిన తర్వాత చింతపండు రసం కూడా వేసేసి ఉప్పు కారం సరిపడా వేసేసి చక్కగా ఉడకనివ్వండి. ఓకేనా? మంచిగా కూరగాయలు అన్నీ కూడాను మెత్తగా ఉడకక్కర్లేదండి. మనకి చక్కగా క్రంచీగా తినేలాగా ఉంటే టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఎక్సలెంట్గా వచ్చింది టేస్ట్ అయితే. sambar అయితే చాలా బాగా వచ్చింది. మీకు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ వేసుకొని చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మీకు విలువైనవి మాటలే నేను చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా నేను షేర్ చేసుకుంటాను మీకు ఆటిజం గురించి. నేను ఇంకా ఎలాగ ఫేస్ చేస్తున్నాను, తనకి యాంగ్జైటీ లెవెల్స్ ఎట్లా రెడ్యూస్ చేసుకుంటున్నాను, నేను తనని ఎలా కంట్రోల్ చేసుకుంటున్నాను అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో కూడా నేను షేర్ చేసుకుంటాను. అలాగే మీ దగ్గర ఏమన్నా టిప్స్ ఉన్నా కూడాను నాకు చెప్పండి, ఎంగేజ్ చేయడానికి పిల్లల్ని. అలాగే ఆటిజంతో ఎఫెక్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు ఎవరైనా కానీ ఈ వీడియో చూస్తుంటే కనుక నాకు కామెంట్ చేయండి. అలాగే సాంబార్లోనండి ఎప్పుడైనా రుచికి మనకి బెల్లం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొత్తిమీర కరివేపాకు కూడా వేయండి లాస్ట్లో. కొంచెం మరగనిచ్చేసిన తర్వాత బాగా స్టవ్ ఆఫ్ చేయండి. మంచిగా sambar అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో చూసిన వారందరూ కూడా నెక్స్ట్ వీడియోలో నేను ఇన్ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. ఎందుకంటే వీడియో ఎండింగ్కి వచ్చేసింది. మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. Thank you for watching.